రత్నపాప, రత్నకుమార్గా సుపరిచితులు రత్న అనిల్ కుమార్ ప్రముఖ భరతనాట్య, కూచిపూడి నాట్యకారిణి. ఆమె కూచిపూడి నృత్యం విభాగంలో 2010లో సంగీత నాటక అకాడమీ పురస్కారాన్ని అందుకున్నారు. ఆమె చెన్నై నగరంలో ప్రముఖ గాయకురాలు Vinjamuri Anasuya, All India Radio వ్యాఖ్యాత, సినిమా నటుడు అవసరాల శేషగిరిరావు దంపతులకు 1946లో జన్మించారు.
ఆమె బాల్యనామం రత్నపాప. ఆమె ప్రారంభంలో కెజ సరస గారి వద్ద నుండి భరతనాట్యాన్ని అభ్యసించారు. కూచిపూడి నృత్యాన్ని వేదాంతం జగన్నాథశర్మ, వెంపటి చినసత్యం వద్ద అభ్యసించారు.
తరువాత చెన్నైలో కూచిపూడి ఆర్ట్ అకాడమీలో అభ్యసించారు.
ఆమె వెంపటి చినసత్యం శిష్యురాలిగా ప్రసిద్ధ కళాకారిణిగా ఎదిగారు. ఆమె చెన్నైలోని స్టేల్లా మారియా కళాశాలలో ఆంగ్ల సాహిత్యంలో ఎంఏ డిగ్రీని పొందారు. ఆమె జర్మన్, హిందీ భాషలను చేర్చుకున్నారు. ఆమె 1970లలో భరతనాట్యం కళాకారులలో ప్రథమురాలిగా ఉండేవారు. ఆమె తరువాత యుఎస్ఏకి వెళ్ళిపోయారు. ఆమె అక్కడ 1975లో Anjali Centre for Performing Arts అనే సంస్థను స్థాపించి అనేక మందికి నాట్యంలో శిక్షణనిచ్చారు.
1994లో హూస్టన్లో Samskruthi Society for Indian Performing Arts సంస్థను స్థాపించారు.
ఆమె అమెరికాలోని రైస్ విశ్వవిద్యాలయంలో 2020లో నాట్య శిక్షకురాలిగా తన సేవలనందించారు. ఆమె అనేక సంస్థలకు, కమిటీలలో శిక్షకురాలిగా, సభ్యురాలిగా ఉన్నారు. ఆమె అమెరికాలో భారతీయ నృత్య కళలను అభివృద్ధి చేసిన ఘనతను పొందారు. ఆమె సుమారు 2000 మంది విద్యార్థులను నాట్యకళాకారులుగా తీర్చిదిద్దారు.
రచనలు.
ఆమె రెండు పుస్తకాలను ప్రచురించారు. ఆ పుస్తకాలలో భరతనాట్యం, కూచిపూడి నాట్యరీతులలో ప్రాథమిక మెలకువలను గూర్చి వ్రాసారు. ఆ పుస్తకాలు అడవు, కూచిపూడి అడవు సమ్ము.
ఆమె క్లాడీ లామోరిస్సే దర్శకత్వంలో పారిస్లోని హెలెన్విజన్ ద్వారా నిర్మితమైన పురస్కారాలు పొందిన డాక్యుమెంటరీలో ఆమె కనిపించారు.
ఆమె అనేక అంతర్జాతీయ కళా సదస్సులలో పాల్గొన్నారు. ఆమె లిస్బన్లో కళావిద్యపై జరిగే మొట్టమొదటి ప్రపంచ సదస్సులో ఆమె పాల్గొన్నారు.
తరువాత హాంగ్ కాంగ్లో జరిగిన సదస్సులో ఆమె కీలకమైన వక్తగా వ్యవహరించారు.
సినిమాలలో చిన్న పాత్రలు కూడా ధరించిన
రత్నపాప కోన ప్రభాకరరావు గారి చిత్రం ముగ్గురు కొడుకులు, రూపవతి, జమినీ వారి సంసారం చిత్రంలో బాలనటిగా నటించారు.
ఆమె భారతదేశం, అమెరికా దేశాలలో అనేక పురస్కారాలను పొందారు. టెక్సాస్ సంస్థ నుండి కళా విద్యకు తోడ్పడినందుకు పురస్కారాన్ని అందుకున్నారు.
హైదరాబాదులోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ను పొందారు.
కూచిపూడి నాట్య విభాగంలో 2010లో సంగీత నాటక అకాడమీ పురస్కారాన్ని పొందారు. వ్యక్తిగత జీవితం. ఆమె 1975లో అనిల్ కుమార్ ను వివాహమాడారు. ఆమె అనిల్ కుమార్ తో కలిసి బాలనటులుగా సంసారం 1950 సినిమా సంసారం చిత్రంలో నటించారు. ఆయన వీడియో వర్క్స్ యొక్క వ్యవస్థాపకుడు. సంస్కృతి సంస్థకు executive director.
Anjali Centre for Performing Arts సంస్థకు
కూడా ఎగ్జిక్యూటివ్ డైరెక్టరుగా తన సేవలనందించారు.
ఆయన 1970లలో అమెరికా వచ్చి స్థిరపడ్డారు.
ఈ దంపతులు అమెరికాలోని హూస్టన్లో ప్రసిద్ధి పొందిన సెలబ్రిటీలు.
ఆయన ఫిబ్రవరి 13, 2015 న మరణించారు. వారికి ఇద్దరు కుమారులు చేతన్, కేదార్. వారి మనుమరాండ్రు కరిస్సా, అంజలి. ఆమె కుటుంబం అంతా ప్రముఖ సాహితీకారులు, గాయకులు, సంగీతకారులు, రంగస్థల కళాకారులు. ఆమె తల్లి వింజమూరి అనసూయ దక్షిణ భారతదేశంలో ఫోక్ మ్యూజిక్ దర్శకురాలిగా ఉన్న మొట్టమొదటి మహిళ, రచయిత. ఆమె తండ్రి అవసరాల శేషగిరిరావు తెలుగు సినిమా నటుడు. ఆయన సుమంగళి 1940 చిత్రంలో నటించారు. ఆయన రంగస్థల కళాకారులు, ఆల్ ఇండియా రేడియోలో వ్యాఖ్యాత. ఆమె అమ్మమ్మ వింజమూరి వెంకటరత్నమ్మ భారతదేశంలో మొట్టమొదటి మహిళా పత్రిక
అనసూయ స్థాపకురాలు, రచయిత్రి.
ఆమె తాతగారు, తల్లి యొక్క తండ్రి, వింజమూరి వెంకట లక్ష్మీనరసింహారావు ప్రఖ్యాత రంగస్థల కళాకారులు, రచయిత.
ఆయన భారత ప్రభుత్వం చే పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు.
ఆమె యొక్క అమ్మమ్మ యొక్క సోదరుడు దేవులపల్లి కృష్ణశాస్త్రి భావకవిగా సుప్రసిద్ధుడు, పద్మవిభూషణ పురస్కార గ్రహీత.
ఆమె సోదరి సీత రత్నాకర్ కూడా ప్రసిద్ధ నాట్యకారిణి.